వాళ్ళు వచ్చేసరికి శేఖరం ఇంట్లో లేడు. కోటేశ్వరరావే తను ఫలానా అని చెప్పుకున్నాడు. రాజేంద్ర వాళ్ళకి చాలా హడావుడిగా మర్యాదలు చేశాడు. జ్యోతి అరుణ దగ్గరికెళ్ళి కూర్చుంది. నలుగురిలోకి వచ్చి కూర్చోవడం అరుణకి అంతగా అలవాటు లేదు. వాళ్ళొచ్చి అర్ధగంట అవుతుండగా శేఖరం, మూర్తి వచ్చారు. కోటేశ్వరరావుని చూసి శేఖరం తెల్లబోయాడు. ఆయన అలా ఇంటికి రావడం ఏమాత్రం ఇష్టం లేకపోయినా పైకి నవ్వుతూ పలకరించాడు. ఊళ్ళోనే ఉన్నావా? ఈ మధ్య కనపడకపోతే ఊరెళ్ళావేమోననుకున్నాను అన్నాడాయన. ఊళ్ళోనే ఉన్నానండి. ఏది ఈ పనులతో ఊపిరాడ్డం లేదు. గోపాలరావుకి ఇంకా పూర్తిగా ఆరోగ్యం చేకూరలేదు కావాలని అన్నాడు శేఖరం. గోపాలరావు పనులు ఇతను చూస్తున్నాడు. ఈ మాట ఆయన నెత్తి మీద పిడుగులా పడింది. గోపాలరావంటే కె గోపాలరావు కదూ, ఎరువుల ఫ్యాక్టరీ యజమాని? అనుమాన నివృత్తి కోసం అడిగాడు. దానికి రాజేంద్ర బదులిచ్చాడు. అవునండి, ఆయన మా నాన్నగారు చిన్ననాటి స్నేహితులు. కోటేశ్వరరావుకి ఈ మాటతో గుండె పట్టుకున్నట్టయింది. పైకి నవ్వేస్తూ అన్నాడు. అవును మరి, మనం చెప్పినట్లు పనులు వింటాయా? అవి చెప్పినట్లు మనం నడుచుకోవాల్సిందే. వీలు చూసుకుని ఓసారి రా, మా ఆవిడ నీకోసం రోజు ఎదురు చూస్తోంది. ఒకప్పుడు వాటి చెప్పు చేతల్లో మనం ఇరుక్కోకూడదన్న పెద్ద మనిషి. జ్యోతి, అరుణ కిందకి దిగి వచ్చారు. అక్కడ మూర్తి కూడా ఉండడంతో అరుణ లోపలికి వెళ్ళిపోయింది. జ్యోతి వచ్చినట్టు శేఖరానికి తెలియదు. ఆయన ఒక్కాయనే వచ్చాడనుకుంటున్నాడు. తను ఏదైతే వద్దనుకున్నాడో అదే జరిగింది. ఇంకా ఈ రాకపోకలు ఇలాగే జరుగుతాయి. అతనికి meera మీద చెప్పలేనంత కోపం వచ్చింది. ఆ అమ్మాయి చూపించబట్టేగా వాళ్ళకిల్లు తెలిసింది. వాళ్ళు వెళతామని లేచారు. జ్యోతి అరుణ దగ్గరికెళ్ళి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఎప్పుడు రాను అని అడిగింది. నేను meera వస్తాం అంది అరుణ. ఆ, ఇప్పటికి చాలాసార్లు వచ్చారుగా నిష్ఠురంగా అంది జ్యోతి. మొన్న meera వచ్చిందట, నేను లేను. రెండు మూడు రోజుల్లో వస్తాం. చూస్తాగా, రెండు మూడు రోజులు చూసి నేనే వస్తాను అంది జ్యోతి. అరుణ కూడా హాల్లోకొచ్చింది. జ్యోతి వెళ్ళేటప్పుడు అందరితో పాటు శేఖరానికి కూడా చెప్పింది. వస్తా అని కాస్త ప్రత్యేకంగా తమాషాగా కూడా చెప్పింది. శేఖరానికి చాచి లెంపకాయ కొట్టాలనిపించింది. వాళ్ళు వెళ్ళిపోయాక మూర్తి, శేఖరం కూడా బయటికెళ్ళిపోయారు. రాత్రి శేఖరం వస్తూనే అరుణ గదిలోకి వెళ్ళాడు. అరుణ పక్క దుప్పటి దులిపి వేస్తోంది. శేఖరం ఎటువంటి ఉపోద్ఘాతం లేకుండా అన్నాడు. అరుణ, నువ్వు వాళ్ళింటికి వెళ్ళనక్కర్లేదు.
హఠాత్తుగా అతనలా వస్తూనే చిరాగ్గా అన్నది ఏమిటో కూడా అర్థం కాలేదు అరుణకి. ఏమిటి అంది ఇటు తిరుగుతూ. అదే సాయంత్రం కోటేశ్వరరావు గారమ్మాయి నిన్ను రమ్మని ఆహ్వానించిందిగా, వెళ్ళక్కర్లేదని చెప్తున్నాను. ఏ, ఆవిడ చాలాసార్లు చెప్పింది రమ్మని, ఒక్కసారైనా వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? అదే బాగుంటుంది. అసలు వాళ్ళిక్కడికి రావడమే నాకు ఇష్టం లేదు క్షణం ఆగి అన్నాడు. వాళ్ళు పట్టుకున్నారంటే జలగల్లా వదలరు. అందుకే మన ఇంటికి ఎప్పుడూ పిలవలేదు. మీ ఇల్లెక్కడంటే కూడా రెండు మూడు సార్లు మాటల్లో తప్పించేశాను. అతను కోపాన్ని అణుచుకున్నట్లు పళ్ళ బిగువున అన్నాడు. నేనేమనుకుంటే ఏం, అంతా తలక్రిందులైంది. నీ ఫ్రెండు చక్కగా తీసుకొచ్చింది. రానని నిర్మోహమాటంగా చెప్పేయ్, నీకేం భయం అక్కర్లేదు. చేతులు గాల్లో ఆడించాడు. ఛా, ఏమనుకుంటారు? అన్నగారి కోపానికి హడలిపోతూ నింపాదిగా అంది అరుణ. అసలు దానికంత కోపం ఎందుకో కూడా అర్థం కాలేదు. మరీ మంచిది అనుకుంటే నువ్వు మాత్రం వెళ్ళొద్దు. శేఖరం విసురుగా వెళ్ళిపోయాడు. ఏమిటిది? తను నలుగురిలో తిరగనని సతాయిస్తుండే అన్నయ్య ఎందుకు వెళ్ళొద్దంటున్నాడు? ఎంత ఆలోచించినా అరుణకి అర్థం కాలేదు. రోజులు గడిచాయి. meera రాలేదని, మీరాకి తన మీద చాలా కోపం వచ్చుంటుందని అరుణ బాధపడుతోంది. ఆ మధ్యాహ్నం రెండు గంటలు దాటాక meera వచ్చింది. meera చాలా రోజులకు వచ్చినప్పుడు అరుణ కోపంగా ఉంటుంది. meera చేత కనీసం పావుగంట బ్రతిమాలించుకుంటే కానీ మాట్లాడేది కాదు. ఇప్పుడలా కాదు. మీరాని చూస్తూనే మీరాని రెండు చేతులతో చుట్టేస్తూ, meera, నా మీద చాలా కోపం వచ్చింది కదూ అంది. ఊపిరాడటం లేదు, ముందు వదులు, ఎవరనుకుంటున్నావు, నేను మీరాని అంది అరుణ చేతుల్ని విడిపించుకుంటూ. meera మాటతో మీరాకి కోపం రాలేదని తెలిసినా meera విసిరిన ఆ మాటకి అరుణ మీరాని విసురుగా తోసేసింది. కొంచెం ఉంటే meera తల గోడకి కొట్టుకునేదే. ఎలాగో నిలదొక్కుకుంది. అరుణ కంగారు పడిపోయి meera దగ్గరికెళ్ళి దెబ్బ తగిలిందా అంది. తగలాలనేగా తోసావు, బాగా దగ్గరికి లాక్కుంటే బలంగా విసురుగా తోసేయొచ్చని కాదు, చాలా కోపంగా అంది meera. అరుణ తెల్లబోయింది. అదేమిటి meera, నా మీద కోపం వచ్చిందేమోనని ఇన్నాళ్ల నుంచి ఎంత బాధపడుతున్నానో తెలుసా? నువ్వొచ్చావని సంబరంతో సంబరంతో అలా అంటే కోపం రాదు. నేనన్న దాంట్లో తప్పేముంది? నేను మీరానని గుర్తు చేశాను. meera మాటకి meera కళ్ళు నవ్వినాయి. అరుణ meera చెవి పట్టుకుంటూ అంది, హడలగొట్టేశావు. నిజంగా నీకు కోపం వచ్చిందనుకుని హడలి చచ్చాననుకో. పైనుంచి కిందికి తోసేస్తావేమోననుకుని కోపం పోగొట్టుకున్నాను కానీ లేకపోతే ఉంచేసుకుందును.
గొప్ప పని చేశావు. సరే కాని ముందు నన్ను మీ ఇంటికి తీసుకెళ్తావో జ్యోతి ఇంటికి తీసుకెళ్తావో నీ ఇష్టం. ఈరోజు మీ ఇల్లు ఎక్కడో నాకు బాగా తెలియాలి. ఒక్కసారి జ్యోతి ఇంటికి వెళ్ళి వచ్చేద్దాం. మొన్న మా ఇంటికి వచ్చింది, రమ్మని మరీ మరీ చెప్పింది. నేను రాకపోతే ఈరోజో రేపో తను వస్తుందట నన్ను తీసుకెళ్ళడానికి అంది అరుణ పెట్లోంచి నీలం పూల చీర తీసుకుంటూ. meera కూడా అలాంటిదే కట్టుకొచ్చింది. జ్యోతి ఇంటికెళ్ళడం మీరాకి ఇష్టం లేదు. మొన్న మధ్య సరోజాదేవి కబురు చేసినప్పుడు వెడితే తొంభై ప్రశ్నలు వేసింది. అయినా తనకెప్పుడూ వాళ్ళింటికి వెళ్ళాలని ఉండదు. ఇప్పుడు ఆ మూల నుంచి వస్తే అప్పుడే గెంటేస్తావా? నేనిప్పుడు కదల్లేను బాబు అంది meera. పోనీ సాయంత్రం వెళదాం. మొన్న మీ ఇంటికి వద్దామనుకున్నాను, కానీ మళ్ళా అప్పట్లా తిరిగి తిరిగి వెనక్కి రావాల్సి వస్తుందేమోనని రాలేదు. ఈసారి బస్సు దిగాక మంచి రోడ్డు మీదుగా తీసుకెళ్ళు, ఆ సందులు అవి నాకు గుర్తుండవు అంది అరుణ అక్కడే బట్టల స్టాండ్ వెనకాల నిలబడి చీర మార్చేసుకుంటూ. బాగుంది, నీకు సందులు గుర్తుండవని మా ఇల్లు రోడ్డు మీదకి జరపనా? అయినా ఇదేం మర్యాద, వచ్చిన మనిషిని పట్టుకు పొమ్మనడం అంది meera. నిన్నేం పొమ్మనడం లేదు తల్లి, మీ ఇల్లు తెలుసుకోవాలని. ఓసారి వాళ్ళింటికి వెళ్ళి వచ్చేస్తే ఇంక వెళ్ళకపోయినా పర్వాలేదు. ఎల్లుండో ఎప్పుడో వెడదాంలే, నా గొంతు ఎండిపోతుంది, గ్లాసుడు మంచినీళ్ళిద్దు, పోకుండా పట్టుకో అంటూ అరుణ గబగబా వెళ్ళి గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. అరుణ కూడా కూర్చుంటూ అంది, పోనీ ఈరోజు సినిమాకి వెళదాం, మీ అమ్మగారితో చెప్పి వచ్చావా? నువ్వు ఉంటావో ఉండవోనని చెప్పలేదు. ఉండక ఎక్కడికి పోతాను? ఆ రోజు పేరంటం వచ్చింది, వెళ్తూ అన్నయ్యతో చెప్పి వెళ్ళాను, నువ్వు వస్తే కూర్చోమని చెప్పమని. వదిన లేదని చెప్తే నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు వచ్చినట్లు అన్నయ్య చూడలేదు. నేను గబగబా వచ్చేసరికి నువ్వు వచ్చి వెళ్ళిపోయావు. నాకేం తెలుసు, ఆలస్యంగా వస్తావని చెప్పారు. ఎప్పుడు వెళదాం నువ్వే చెప్పు అంది అరుణ. నీ ఇష్టం, ఈరోజే వెడదాం అంది meera. మరి చెప్పలేదన్నావు? ఆలస్యమైతే వెళ్ళినట్టేనని చెప్పానులే. మరి చెప్పవేం, ఈరోజే వెడదాం, మనిద్దరం సినిమాకెళ్ళి చాలా రోజులైంది. ఏదో ఒక ఆటంకం వస్తోంది అంది అరుణ. ఈరోజు రాదని గ్యారంటీ ఏమిటి అంది meera నవ్వుతూ. అపశకునం, అలా అనకు, రాదని అనుకుందాం, రాదు అంది. వాళ్ళిద్దరూ అలా టైం తెలియకుండా ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. నాలుగు గంటలవుతుండగా జ్యోతి వచ్చింది. జ్యోతి వస్తూనే, అన్యాయం, ఇద్దరికిద్దరే తోడు దొంగలు అంది. లేదండి, meera వచ్చి పావుగంట అయింది, ఇంక వద్దామనుకున్నాం, కూర్చోండి, కుర్చీ చూపించింది అరుణ. రండి మా ఇంటికి వెళదాం అంది జ్యోతి కూర్చోకుండా. ఎలాగూ వచ్చావుగా, కూర్చో, రేపొస్తాం అంది meera.
అవును, నేను meera రేపొస్తాం, కూర్చోండి, సరదాగా కబుర్లు చెప్పుకుందాం అంది అరుణ. ఏదో విధంగా మా ఇంటికి రాకుండా దాటేస్తున్నారు అంటూ కూర్చుంది జ్యోతి. లేదండి, తప్పకుండా వస్తాం. meera ఇంత క్రితమే వచ్చింది, మీరు ఇప్పుడే వచ్చారు, సరదాగా కబుర్లు చెప్పుకుందాం అంది అరుణ. జ్యోతికి ఉండాలనే ఉంది. కాసేపు కూర్చుంటే శేఖరం కనిపిస్తాడని ఆశ. అరుణతో స్నేహం పెంచుకుని ఇలా వస్తూ పోతూ ఉంటే అనుకున్న పని తేలిగ్గా అవుతుందని జ్యోతి అభిప్రాయం. శేఖరం పైకి వచ్చేసరికి అరుణ గదిలోంచి మాటలు నవ్వులు వినిపిస్తున్నాయి. మొదట ఎవరా అనుకున్నాడు. అతని గదిలోకి వెళ్ళాలంటే అరుణ గది ముందు నుంచే వెళ్ళాలి. జ్యోతి నవ్వుతూ ఏదో చెప్తోంది. అరుణ meera గట్టిగా నవ్వుతున్నారు. మీరాని జ్యోతిని అక్కడ చూసేసరికి శేఖరం మనసు కుతకుతలాడిపోయింది. శేఖరాన్ని వాళ్ళు ముగ్గురూ చూడలేదు. అతనికి ఉదయం నుంచి ఒంట్లో బాగుండలేదు. ఇప్పుడు మరీ పోటు భరించలేకుండా ఉంది. అరుణని టీ పెట్టమని, ఏదైనా మందు వేసుకుందామని ఇంటికొచ్చాడతను. మీరాని జ్యోతిని అక్కడ చూసేసరికి అతనికి విపరీతంగా కోపం వచ్చింది. వాళ్ళిద్దరినీ చూస్తూనే అతనికి కంపరం పుట్టసాగింది. చిచ్చి, బరితెగించిన ఆడరాక్షసులు వీళ్ళెలా దాపురించారు అరుణకి. కొన్నాళ్ళు ఈ స్నేహాలు ఇలాగే సాగితే అరుణని కూడా వాళ్ళలా మార్చేస్తారు. ఎంతకైనా సమర్థులు వాళ్ళు. అతను కుర్చీలో కూర్చుని కణతలు నొక్కుకున్నాడు. పక్క గదిలోంచి నవ్వులు మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇంట్లో అంత నిశ్శబ్దంగా ఉండే అరుణేనా ఈ అరుణ అనిపించేట్టుగా ఉంది. కాసేపు పడుకుందామని ఇంటికి వచ్చిన శేఖరానికి క్షణం కూడా ఉండలేననిపించింది. మళ్ళీ వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. అలా బయటికి వెళ్ళిన శేఖరం దాదాపు గంట కావస్తుండగా ఇంటికొచ్చాడు. కుసుమ పని మనిషి మీద కాబోలు గట్టిగా కేకలేస్తోంది. అరుణ కూడా అక్కడే ఉంది. ఆ యమ్మనడుగమ్మా, చెప్పానో లేదో అంటోంది అరుణని చేత్తో చూపిస్తూ. శేఖరం పైకి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయారు కావును, అందుకే ఇల్లు ఇంత నిశ్శబ్దంగా ఉంది అనుకున్నాడు. అరుణ ఎప్పుడొస్తుందా, అరుణతో ఎప్పుడు దెబ్బలాడదామా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు అతను. శేఖరం వచ్చిన పది నిమిషాలకి అరుణ టీ తీసుకుని అతని గదిలోకి వచ్చింది. అతను కుర్చీలో వెనక్కి జార్లబడి కళ్ళు మూసుకున్నాడు. అన్నయ్య, టీ తీసుకో అంది అరుణ. అతను ఉలిక్కిపడ్డట్టుగా కళ్ళు తెరిచాడు. అరుణ కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అరుణ ముఖం ఎప్పుడూ అమాయకంగానే కనపడుతుంది. ఆ అమాయకమైన ముఖంలో అన్నగారి పట్ల అనురాగం, ఆప్యాయత, వాటితో సమానంగా వినయ విధేయతలు కూడా ఉంటాయి. అలాంటి చెల్లెల్ని ఆ అన్నగారు ఏమనగలడు? అరుణకేసి చూస్తూ తనేమీ అనలేడు. ముందు కాస్త కష్టమైనా అరుణ మనసు బాధపడినా అరుణని మందలించాలనుకున్నాడు అతను. అతను ముఖం పక్కకి తిప్పేసుకుంటూ అన్నాడు, అక్కర్లేదు, పట్టుకెళ్ళు. అరుణ తెల్లబోయింది. అదేమిటి, కాసేపైనాక తీసుకుంటావా అంది. అక్కర్లేదు, తీసుకెళ్ళు, బయట తీసుకుని వచ్చానులే విసుగ్గా అన్నాడు.
అన్నగారి ఆ కోపానికి విసుక్కి కారణం అరుణకి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. టీ కప్పు టేబుల్ మీద పెట్టి అన్నగారి దగ్గరగా వస్తూ అంది, అలా ఉన్నావేమన్నయ్యా, ఒంట్లో బాగుండలేదా? నేనెలా ఉంటే నీకేం? నీకేమన్నా మంచి చెడ్డ తెలుస్తోందా? నీకీ మధ్య స్నేహాలు ఎక్కువైనాయి కస్సుమన్నాడు అతను. ఆ కేకలకి కోపానికి తెల్లబోయింది అరుణ. కళ్ళల్లో నీళ్లు తిరగబోయాయి. అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుంటూ అంది, ఇప్పుడు నేనేం చేశాను? ఇందాక నేను వచ్చి వెళ్ళాను తెలుసా? అన్నట్లు తల అడ్డంగా ఊపింది అరుణ. నీకెలా తెలుస్తుంది? ఒంట్లో బాగుండక కాసేపు పడుకుందామని వచ్చాను. అప్పుడు ఇల్లు ఇల్లులా ఉందా? అడ్డమైన వాళ్ళని ఇంటికి రాణిస్తే ఎలా ఉంటుంది? వాళ్ళు ఆడపిల్లలా బరితెగించిన? అరుణ చప్పున శేఖరం నోరు మూసేసింది చేత్తో. అవతల meera ఉంది అంది. అరుణకి తల కొట్టేసినట్లు ఉంది. అవతల meera ఉందని వినపడతాయనే సిగ్గు బాధ కలిగి అన్నగారి మీద ఎప్పుడూ రానంత కోపాన్ని కలగజేశాయి. meera ఉందనేసరికి శేఖరం తెల్లబోయాడు. కానీ అది క్షణమే. ఉంటే ఉంది, వింటే వింటుంది, మరీ మంచిది. ఏమాత్రం సిగ్గు అభిమానమున్నా మళ్ళా మొహం చూపించదు అనుకున్నాడు. అతనికి మెరుపులాంటి ఆలోచన కలిగింది. వెంటనే అతను బయటికి వెళ్ళిపోయాడు. meera వచ్చి బస్టాండులో నిలబడింది. వీధి లైట్లు అప్పుడే వెలిగాయి. బస్టాండ్కి పది గజాల దూరంలో కిల్లి బడ్డీ ఉంది. అక్కడే కాస్త పక్కగా శేఖరం meera రాకకి ఎదురు చూస్తూ నిలబడ్డాడు. meera ముఖం రోషంతో అవమానంతో ఎర్రగా కంది ఉంది. శేఖరం విసిరిన ప్రతి మాట meera గుండెల్లో శూలంలా దిగబడింది. బరి తెగించిన వాళ్ళట. తను పెద్ద బుద్ధిమంతుడైనట్లు. తన వల్ల ఏ తప్పు లేనప్పుడు జ్యోతికి గట్టిగా బుద్ధి చెప్పొచ్చుగా. పెళ్లి కొడుకులా వాళ్ళింటికి వెళుతూనే ఉంటాడు. ఆ అంత నటన. ఆ సంగతి అరుణకి చెప్తుందేమో, అన్నగారికి వాళ్ళకి తెలుస్తుందని భయం. అందుకే తనకేసి అలా మిర్రి మిర్రి చూస్తాడు. అసలు తను అరుణకి చెప్పాల్సింది. జలుబు వదులును. వాళ్ళ గొడవలు తనకెందుకని ఊరుకుంటే మహా ఎగిరిపడుతున్నాడు. అరుణ ఎదురుగా నవ్వుతూ ఉండడానికి meera చాలా శక్తిని కూడదీసుకోవాల్సి వచ్చింది. అసలే అరుణ బాధపడుతోంది అన్నగారి మాటలు తనకి వినపడ్డాయేమోనని. అసలు ఏడ్చి ఉంటుంది. కళ్ళు ముక్కు ఎర్రగా ఉన్నాయి. అన్నగారు వెళ్ళిన కాసేపటికి గాని తన దగ్గరికి రాలేదు. అయినా అరుణేం చేసింది? అలా అరిస్తే రావడం మానేస్తాననుకుంటున్నాడేమో. అతగాడికి భయపడాల్సిన అవసరం తనకేం లేదు. తనేం చేసిందని ఇతగాడికి భయపడాలి? ఇదిగో చూడండి, ఉలిక్కిపడింది meera. ఎవరా అని చూసి తొట్టుపడి వెంటనే సర్దుకుంది. శేఖరం చూపులు పదునుగా ఉన్నాయి. meera మొహం తిప్పేసుకుంది.
మిమ్మల్నే. మీరెంత ప్రయత్నించినా అరుణ మీ ముఠాలో చేరదు అన్నాడు కఠినంగా. అతనికి జవాబు చెప్పాల్సిందేం లేదన్నట్లుగా meera మాట్లాడలేదు. అతను అడుగు ముందుకు వేసి మరింత కఠినంగా అన్నాడు. మీకు వినిపిస్తోందా? అరుణ మీతో స్నేహం చేయడం నేను హర్షించను. అరుణ మాటగా చెప్తున్నాను. అందుకని అందుకని రోషంగా హేళనగా కస్సుమన్నట్లంది meera. మీరు మా ఇంటికి రావద్దు. అరుణ చెప్తే అలాగే మానేస్తాను చాలా నిర్లక్ష్యంగా అంది meera. అరుణ బదులు నేను చెప్తున్నాను, అరుణ చెప్పదు కస్సుమన్నట్లుగా అన్నాడు శేఖరం. అయితే లాభం లేదు. ఎందుకు లేదు? ఎలా ఉండదో నేను చూస్తాను ఆవేశంగా అన్నాడు శేఖరం. శేఖరం అలా ఆవేశపడుతుంటే మీరాకి చాలా హాయిగా వినోదంగా ఉంది. meera ముఖంలో రోషం కాస్త సడలి కసితో కూడిన చిరునవ్వు చోటు చేసుకుంది. దూరంగా బస్సు వస్తోంది. శేఖరం కేసు తిరిగింది. ఎందుకు లేదా? అరుణ నా ఆరో ప్రాణం. అరుణ రావద్దని చెప్పదు. చెప్పినా నేను నమ్మను. అలా అని అప్పుడే ఆగిన బస్సులో బస్సు కాస్త ఎదరకి వెళ్ళి ఆగటంతో పరుగులాంటి నడకతో వెళ్ళి ఎక్కింది. శేఖరం గుప్పెళ్ళు ఆవేశంతో బిగుసుకున్నాయి. జడ ఊపుకుంటూ గబగబా నడిచి వెళుతున్న మీరాని మింగేటట్లు చూడ్డం మినహా ఏం చేయలేకపోయాడు. బస్సు వెళ్ళిపోయింది. ఆ జడ సగానికి కత్తిరించేస్తే సగం పొగరు గర్వం తగ్గును. అంత కోపంలోనూ తన ఆలోచనకి తనే నవ్వుకున్నాడు. రాఘవరెడ్డి వస్తానని రాసిన ప్రకారం రాలేదు. అతనెందుకు రాలేదా అని శేఖరం అనుకోసాగాడు. ఎందుకు రాలేదో ఉత్తరం వస్తుంది కదా, రెండు రోజులు చూసి తనే వెడితే మంచిదేమో అనుకున్నాడు. ఇంటి నిండా చుట్టాలొచ్చి దిగారు. దాంతో అరుణ తన గది విడిచి యువతలకి రావడం లేదు. వదినగారు మాట్లాడదు. ఆ వచ్చిన వాళ్ళు సుందరి తల్లి, కుసుమ చెల్లెలు, పిల్లలు, అక్క పిల్లలు వచ్చారు. సుందరి తల్లి అరుణకి తెలియకపోయినా కుసుమ అక్క చెల్లెలు తెలిసిన వాళ్లే. వాళ్ళు అరుణతో అంతగా మాట్లాడరు. అసలు ఆ తల్లి కూతుళ్ళు వాళ్ళ పుట్టింటి తరపు వాళ్లతో తప్ప మాట్లాడరు. శేఖరం అలా కేకలేసినప్పటి నుంచి అరుణకి దిగులుగా ఉంది. ఏమిటి ఎప్పుడూ లేనిది అన్నయ్య అలా కేకలేశాడు? ఇంటికి వచ్చిన వాళ్ళని తను పొమ్మంటుందా? అయినా అసలు ఎవరూ ఇంటికి రాకూడదనే స్వభావం కలవాడు కాదే, ఎందుకిలా కేకలేశాడు అని బాధపడసాగింది అరుణ. కుసుమ చెల్లెలు భర్త దగ్గరికి కెనడా వెళ్ళిపోతుంది. ఆమె భర్త కెనడా వెళ్ళి ఏడెనిమిది నెలలైంది. నువ్వు మా అబ్బాయిని ఉంచుకోవాలనుకుంటే ఇప్పుడే ఉంచుకో అంది చెల్లెలు. తన పిల్లని ఎక్కడ పెంచుకోదోనని కుసుమ అక్కయ్య వచ్చింది. ఆవిడకి తొమ్మిది మంది సంతానం. అందులో ఆరుగురు ఆడపిల్లలు. పెద్ద అబ్బాయి పీయూసీ పాస్ అయి నాలుగేళ్లయింది. ఎక్కడా ఉద్యోగం దొరకలేదు.
ఆ అబ్బాయి చిన్న ఉద్యోగం చేయనంటాడు. కనీసం మూడు వందలన్నా లేకపోతే ఎలాగా, టీనీళ్ళన్నా తాగాలా అంటాడు. ఒకప్పుడు వాళ్ళు కాస్త ఆస్తి ఉన్నవాళ్లే, ఇప్పుడేం లేదు. కళ్ళు తెరిచి చూసుకునేసరికి తొమ్మిది మంది సంతానం కళ్ళెదుట మిగిలారు. ఆడపిల్లల్లో ఒక పిల్లని కుసుమ పెంచుకుంటానన్నది. ఆఖరి పిల్లకి ఐదేళ్లు. ఆ పిల్లనే పెంచుకోవాలని కుసుమకి. అదే ఆఖరి పిల్ల. ఆ పిల్లని వదలడం ఆ భార్యాభర్తలకి ఇష్టం లేదు. కుసుమ బావగారేమో ఆఖరి పిల్లని వదిలి రావద్దని, వాళ్ళకిష్టం లేకపోతే పోనీ వచ్చేయమని భార్యతో చెప్పాడు. కానీ ఆవిడకి పోనీ ఒక పిల్లన్నా కాస్త ఇదిగా పెరుగుతుంది, పరాయి చోట ఉంచుతున్నామా, పెద్దాడిని ఇక్కడ ఉంచితే రాజేంద్రని ఏదైనా ఉద్యోగం చూసి పెట్టమని అడగొచ్చని పెద్ద కుర్రాడిని కూడా తీసుకువచ్చింది. రాఘవరెడ్డి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది, అతని తండ్రి పోయాడని. ఆ ఉత్తరం చూసి శేఖరం తెల్లబోయాడు. మొన్ననే కులాసాగా ఉందని ఉత్తరం వచ్చింది. ఏదో మామూలు జ్వరమని రాశాడప్పుడు. కులాసాగా ఉండి ఇంతలో శేఖరం ఈ సంగతి అన్నగారితో చెప్పి నేనోసారి వెళ్ళొద్దామనుకుంటున్నానన్నయ్యా అన్నాడు. అలాగే వెళ్ళిరా, వీలు చూసుకుని నేను కూడా వస్తానన్నానని చెప్పు. ఇప్పుడే వద్దును, వాళ్ళంతా ఉన్నారుగా అన్నాడు రాజేంద్ర. రాఘవరెడ్డి తండ్రి బలరామరెడ్డి రాజేంద్ర శేఖరంలు బస్తీలో ఉండి చదువుకుంటుంటే వేణుగోపాలరావు గారు పోయాక ఆవిడ అన్నగారులు రమ్మన్నా వెళ్లకుండా ఉండిపోతే ఆ ఊరు శాస్త్రిగారు బలరామరెడ్డి ఆస్తి వ్యవహారాలన్నీ జాగ్రత్తగా చూసి నిలబెట్టారు. ఆ విషయం రాజేంద్ర మర్చిపోలేదు. అసలు మొదటి నుంచి అతని తరహా అదో రకం. దానికి తోడు కుసుమ ధోరణి, మాటలు అతన్ని వెనక్కి లాగుతాయి. అప్పుడప్పుడు ఏదో మత్తులోంచి బయటపడినట్లు చాలా అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడతాడు. అలాగే ఇప్పుడు కూడా బలరామరెడ్డి చేసిన మేలు, అతని మంచితనం రాజేంద్రకి గుర్తుకొచ్చాయి. శేఖరం ప్రయాణమై వెళుతూ అరుణ దగ్గరికి వచ్చాడు. ఎప్పుడూ ఏదో పుస్తకం తిరగేసే అరుణ పడుకునుంది. అరుణ, పడుకున్నావే? చెల్లెలి మీదుండే అభిమానాన్ని, ఆప్యాయతనంతటినీ రంగరించి పిలిచాడు శేఖరం. అరుణ మౌనంగా లేచి కూర్చుంది. అలా ఉన్నావేం అరుణ అన్నాడు శేఖరం దగ్గరగా వస్తూ. ఏమిటి చెప్పు అంది అరుణ పొడిగా లేచి నిలబడుతూ. బలరామరెడ్డి పోయాట, రాఘవరెడ్డి ఉత్తరం రాశాడు. అరుణ ఆశ్చర్యంగా తల ఎత్తింది. మొన్న మధ్య కులాసాగా ఉందని రాశారు అంది బాధగా. అవును, ఏం జబ్బు చేసిందో, నేను ఊరు వెళ్తున్నాను. సరే అన్నట్లు తల ఊపింది అరుణ. నా మీద బాగా కోపం వచ్చింది కదూ? అరుణ మాట్లాడలేదు. నువ్వలా ఉంటే నేను ఊరు వెళ్ళలేను అరుణ అన్నాడు శేఖరం బాధగా.
నీ మీద నాకేం కోపం? నాకెవరి మీద కోపం లేదు. అన్నగారు అలా అభిమానంగా మాట్లాడేసరికి అరుణ కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. అందులోనూ ఎప్పుడు పల్లెత్తు మాటనని అన్నయ్య. అరుణ అలా అంటూనే ముఖం తిప్పేసుకుంది. ఎంత మొహం తిప్పుకున్నా శేఖరం కళ్ళబడింది. ఏది నాకేసి చూసి చెప్పు అన్నాడు శేఖరం అరుణ ముఖం తన వైపు తిప్పుకుంటూ. అంతవరకు అరుణ మాటకి కట్టుబడి ఉన్న కళ్ళల్లో నీళ్లు శేఖరం అభిమానానికి కరిగి గట్లు తెగినట్లు ప్రవహించాయి. ఛ, ఎందుకు అరుణ? నేను నిన్నేమీ అనలేదు. నీ మీద నాకెప్పుడూ కోపం లేదు. నమ్మవా అరుణ? చాలా బాధపడుతూ అన్నాడు. అరుణ దుఃఖంతో మాట్లాడలేకపోయింది. అరుణ తల ఆప్యాయంగా నిమురుతూ అన్నాడు. మాట్లాడు అరుణ, నిన్ను బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. నన్నేమన్నా నేనింత బాధపడను. కానీ meera ఏమనుకుంటుంది? meera పేరు ఎత్తేసరికి అతనికి కోపం వచ్చింది. ఎలాగో నిగ్రహించుకున్నాడు. తనకి వినపడే ఉంటాయి. నాకిప్పుడు meera మొహం చూడాలంటే చచ్చే సిగ్గుగా ఉంది, ఏడుపుని దిగమింగుకుంటూ అంది అరుణ. శేఖరానికి ఇష్టం లేకపోయినా అరుణ బాధని పోగొట్టడానికి అన్నాడు. ఆవిడగారిని నేనేమనలేదు. నిన్ను రావుగారింటికి వెళ్ళొద్దన్నాను. వాళ్ళనిక్కడికి రానివ్వొద్దన్నాను. నువ్వేదో అనుకుని బాధపడుతున్నావు. అరుణ అన్నగారికేసి ఆశ్చర్యంగా కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది. అతని కోపాన్ని అణుచుకుంటూ అన్నాడు. అవును అరుణ, నమ్మవా? meera మీద కోపం లేదన్నమాట కాస్త సంతోషాన్ని కలగజేసినా అతను ఆ మాట అన్న విధానం, మీరానెప్పుడు ఆవిడగారు అన్నప్పుడు అతని గొంతులో హేళన ధ్వనిస్తుంది. ఆ విషయం అరుణని బాధించింది. పోనీలే, సాధారణంగా meera ఏమనుకోని మనిషి కనుక సరిపోయింది. నువ్వన్న మాటలు ఇద్దరినీ అన్నట్లుగా లేవు, అతని మాట మారుస్తూ అన్నాడు. నేను వారం పది రోజుల వరకు రాను. అలా అంటూనే ప్యాంటు జేబులోంచి పర్సు తీసి కొన్ని నోట్లు అరుణకి ఇచ్చాడు. అరుణ లెక్కపెట్టి, ఇంతెందుకు, ఏం చేసుకోను అంది. ఇరవై రూపాయలు మాత్రం తీసుకుని ఉన్నవి తిరిగి ఇస్తూ. శేఖరం తీసుకోలేదు. ఉండని, నేను ఒకవేళ ఇంకో నాలుగు రోజులు ఆగిపోతే అన్నాడు. అయితే మాత్రం నేనెక్కడికి వెళతాను? ఏమో, నీ ఫ్రెండు నువ్వు కలిసి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే. అతను ఆ మాట నవ్వుతూనే అన్నా అతని ముఖం అదోలా మారిపోవడం అరుణ గ్రహించింది. ఎందుకు అరుణకి అర్థం కాలేదు. అతను ఊరికి వెళుతుంటే అతనితో వాదనెందుకని ఊరుకుంది. కొడుకును వదిలి కుసుమ చెల్లెలు వెళ్ళిపోయింది. కుసుమ అక్కయ్య కూడా ఆఖరి కూతురు రత్నని ఉద్యోగం చూసి పెట్టమని పెద్ద కొడుకుని వదిలి వెళ్ళిపోయింది. అసలు నాలుగో కూతుర్నో ఐదో కూతుర్నో ఉంచుదామని ఆవిడ చాలా ప్రయత్నం చేసింది. అందుకు కుసుమ ఒప్పుకోలేదు. ఇద్దరూ చిన్నవాళ్లే అయితే కష్టం కాదుటే కుసుమ, పెద్దదైతే కాస్త చిన్న చిన్న పనులు చేసి పెడుతుంది అందావిడ.
అయినా కుసుమ ఒప్పుకోలేదు. భర్తకి ఏదో ఒకటి సర్ది చెప్పుకోవచ్చని గుండె రాయి చేసుకుని రత్నని వదలటానికే నిశ్చయించుకుంది. పెద్ద కుర్రాడికి జాగ్రత్తగా ఉండి బాబా ఏ ఉద్యోగం చూపిస్తే అది చేయి నాయనా, ఒక్కసారిగా పెద్ద ఉద్యోగాలు ఎలా వస్తాయి అని నచ్చజెప్పి పిల్లల్ని వదిలి వెళ్ళిపోయింది. రత్న తల్లి వెళుతుంటే బాగా ఏడ్చింది. వెనక్కి తిరిగి చూస్తే ఎక్కడ మనసు మళ్ళీపోతుందోనని మొండిగా వెళ్ళిపోయింది. పెద్ద కుర్రాడున్నాడు కదా, బెంగ పెట్టుకున్నా కాస్త ఓదారుస్తాడు, ఈలోగా వాళ్ళ దగ్గర అలవాటవుతుంది అని సర్ది చెప్పుకుంది. ఈ పిల్లలిద్దరినీ ఇప్పుడు ఇలా ఉంచుకోవడం రాజేంద్రకేమాత్రం ఇష్టం లేదు. కుసుమని ఏదైనా అంటే సూదుల్లాంటి మాటలంటుందని రాజేంద్రకి తెలుసు. అయినా అతను ఊరుకోలేక భార్య పిల్లల్ని అట్టే పెట్టేసుకుందామన్నప్పుడు అన్నాడు, ఇప్పుడెందుకు, తర్వాత చూద్దాంలే కుసుమ అని. మళ్ళా వాళ్ళు మూడేళ్ల వరకు రారు. అప్పటికి పిల్లలు బాగా పెద్దవాళ్ళైపోతారు. అప్పుడు అట్టే పెట్టుకుంటే మనకి మాత్రం ముచ్చటేం తీరుతుంది. అప్పుడు వాళ్ళకి కొత్తగా ఉంటుంది. ఇప్పుడు కలిసిపోయినట్లుగా అప్పుడు కలిసిపోరు. అయినా ఎప్పటికైనా పెంచుకోవాల్సిందేగా. రాజేంద్ర అన్న ఒక్క మాటకి మళ్ళా అతనేం అభ్యంతరం చెప్పడానికి వీలు లేకుండా గడగడా చెప్పేసింది. ఎప్పటికన్నా పెంచుకోవాల్సిందేగా. ఈ మాట అతన్ని చాలా బాధ పెట్టింది. ఏమంత వయసు మీరిపోయిందని కుసుమ అలా మాట్లాడుతుంది. ఇరవై పాతికేళ్లకి కూడా పిల్లలు పుట్టిన వాళ్ళు లేరు. ఏదన్నా అంటే మరీ అసహ్యంగా మాట్లాడుతుందని ఎప్పట్లా మౌనంగా ఊరుకున్నాడు రాజేంద్ర. రెండు రోజులు మనసులో బాధపడ్డా రాజేంద్ర రమేష్ రత్నం చిలిపి చేష్టలతో, వాళ్ళు మాట్లాడే చిలక పలుకుల్లాంటి మాటలతో తేరుకున్నాడు. పోని వాళ్ళిద్దరూ ఈ ఇంట అడుగుపెట్టిన వేళ మంచిదైతే, నా రక్తం నా ప్రాణమైన ఒక్క బిడ్డైనా కలిగితే అతనే విధంగా కలలు కనేవాడు. ఆనందమ్మ సుందరి ఇంకా వెళ్ళలేదు. హనుమాయమ్మగారి తమ్ముడు ఆనందమ్మకి అంత నచ్చలేదు. పోని మానేద్దామా అంటే లక్షలకి లక్షల ఆస్తి, ఒక్కడే కొడుకు, వెనకాల ఎవరూ లేరు. మళ్ళా వదిలిపెట్టబుద్ధి కాలేదు. ఆ అందం కొరుక్కు తింటామా, ఆ మాటకి వస్తే మన పిల్ల ఏమంత రూపసి అని ఆనందమ్మ కుసుమ అనుకున్నారు. ఆఖరికి సుందరి తండ్రిని రమ్మని రాశారు. ఆయనకి నచ్చితే ఖాయం చేసుకోవచ్చని. హనుమాయమ్మ గారికి సొంత తమ్ముడు కాదు, పినతల్లి కొడుకు. సుందరి తండ్రి వచ్చాడు. ఆఖరికి అందరూ బాగుందంటే బాగుందని ఆ సంబంధాన్నే ఖాయం చేశారు. రాజేంద్ర ఇంట్లో ప్రధానం ఏర్పాటు చేశారు. ఇంతమంది చుట్టాలు రావడం, ఇన్నాళ్ళు ఉండిపోవడం, దానికి సాయం కుసుమ నుంచి కాస్త కూడా సానుభూతి ఆదరణ లేకపోవడంతో తాయారమ్మ చెప్పకుండానే మానేసింది. కబురు చేసినా రాలేదు. కొడుకుని పంపింది. ఒంట్లో బాగుండలేదని అంతవరకు రావలసిన జీతం ఇమ్మని. కుసుమ ససేమిరా ఇవ్వటానికి వీల్లేదంది. మాట మాత్రం చెప్పకుండా మానేసినప్పుడు ఇవ్వవలసిన అవసరం లేదంది. కుసుమతో అలాగేనని కుసుమ చూడకుండా నెల జీతం ఇచ్చి పంపేశాడు రాజేంద్ర.
కుసుమకి ఇప్పుడు చాలా బాధగా ఉంది. వెంటనే వంట మనిషి కుదరలేదు. రాజేంద్ర పద్దెనిమిదేళ్ల కుర్రాడిని తీసుకొచ్చాడు. వాడు కుసుమకి నచ్చలేదు. వాడి మొహం చూస్తే పనిచేసేలాగే ఉంది అని చీదరించుకుని అక్కర్లేదని పంపేసింది. అరుణ కూడా వాళ్లతో సమానంగా ఇంటి పనులు చూసేది. ప్రధానం రోజున పలహారాలు బజార్ నుండి తెప్పించారు. సరిగ్గా ప్రధానం రోజునే శేఖరం ఊరు నుండి వచ్చాడు. అతన్ని ఇంట్లో ఉండమని ఎవరూ అనలేదు. బతికాననుకుని అతను ఏమీ తెలియనట్లు బయటికి వెళ్ళిపోయాడు. సుందరి కన్నా హీనంగా ఉన్నాడు పెళ్ళికొడుకు అనుకుంది అరుణ. సుందరి అంత అనాకార్యం కాదు. అంత ఒళ్ళు లేకపోతే సంసారపక్షంగా బాగానే ఉండును. అయినా సుందరి ఎలా ఒప్పుకుంది? వాళ్ళకున్న ఆస్తి చాలదు. ఎన్ని లక్షలుంటే మాత్రం సర్కస్ బఫూన్లా ఉన్నాడు అనుకుంది అరుణ. శేఖరం ఇంటికొచ్చేసరికి ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఎవరూ లేరా అని అక్కడున్న పని మనిషిని అడిగాడు శేఖరం. అందరూ ఎక్కడికో వెళ్లారని అరుణ ఒక్కత్తి ఉందని చెప్పింది. అతను తిన్నగా వంటగదికేసి నడిచాడు. వంటగదిలో గిన్నెలు పల్లాల చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. అరుణ అక్కడే ఉందని అటు వెళ్ళాడు. శేఖరం గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. లోపల కనపడిన దృశ్యం చూసి నిప్పుసెగ తగిలిన వాడిలా ఒక్కడుగు వెనక్కి వేశాడు. కోపంతో అతని దవడలు బిగుసుకున్నాయి. ఆవేశంతో అతని చేతుళ్ళు గుప్పెళ్లుగా మారినాయి. అతనికింత కోపం, ఆవేశం ఎప్పుడూ రాలేదని చెప్పొచ్చు. meera స్టవ్ మీద కూర కలియబెడుతోంది. వెనుక పాదాల సవ్వడికి తిరిగి చూసిన meera ఏం కంగారు పడలేదు. నిర్లక్ష్యంగా మొహం తిప్పేసుకుంది. అరుణ ఆ పక్కనే ఉన్నట్టుంది. ఏదో అంటూ అప్పుడే meera దగ్గరికి వచ్చింది. శేఖరం చప్పున పక్కకి తప్పుకున్నాడు. ఎంత నిర్లక్ష్యం, ఎంత ధైర్యం! రావద్దని అంత ఖచ్చితంగా చెప్పినా సిగ్గులేదన్నమాట. చిచ్చి, ఈ meera వలలో అరుణ ఎలా చిక్కుకుంది? ఇది విడదీయడం ఎలాగా? అరుణ చెప్పదు, చెప్పినా నమ్మనని చెప్పనే చెప్పిందిగా. ఇలాంటి వాళ్ళకి చిన్న చిన్న మాటలతో బుద్ధి రాదు. శేఖరం మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు. అరుణతో తనిప్పుడు మామూలుగా మాట్లాడలేడు. కోపంగా కనపడితే అరుణ బాధపడుతుంది. శేఖరం వెళ్ళిన పావుగంటకి రాజేంద్ర ఇంటికొచ్చాడు. అప్పటికి వంట పూర్తి కావచ్చింది. వదిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? రాజేంద్ర అడిగాడు. తనకి తెలియదని చెప్పింది అరుణ. పనంతా అరుణ మీద వదిలి వెళ్ళిపోయినందుకు రాజేంద్రకి బాధ అనిపించింది. తనకి కాఫీ అందిస్తున్న అరుణతో అన్నాడు, ఆ అమ్మాయి చేత చేయిస్తున్నావేమిటి అరుణ అని. ఎంత వద్దన్నా meera వినలేదన్నయ్యా అంది అరుణ తలదించుకుని. మీరాని అతను అది వరకు రెండుసార్లు చూశాడంతే. శేఖరం ఎప్పుడో పొద్దుపోయి వచ్చి పడుకున్నాడు.